మొన్న నిప్పులు జరిగే పాటలు కూడా రాయడం జరిగింది.
ఓకే.
అంటే అంటే పార్టీ సపోర్టో లేకపోతే ఒక నాయకుని సపోర్టో తీసుకొని చేయలేదు. ఇది ఎందుకంటే ఎక్కడికో కండువాలు వేసుకొని జెండాలు బట్టి జేజేలు ముట్టు కొట్టేటువంటి పరిస్థితిలో ఎప్పుడు కూడా నేను ఇప్పటిదాకా పోలేను. కానీ ఆ పరిస్థితి రావద్దు అని చెప్పి నా ప్రజలకు కోరుకుంటున్నా.
భవిష్యత్తులో వస్తే వెళ్తారా?
భవిష్యత్తులో నేను ప్రజల పక్షాన ఉండడానికి డిసైడ్ అయినా, ప్రజల పక్షాన ఉండడానికి డిసైడ్ అయినా ప్రజలు ఆదరించాలి.
పక్క.
ఎందుకంటే ఇవల్ల తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు అనేటువంటివి ఏదో ఒక గొడుగు కింద పోయి మోకరిల్తా ఉన్నాయి. లేకపోతే ఇక్కడ అవకాశం రాకపోతే అక్కడికి, అక్కడ అవకాశం రాకపోతే ఇక్కడికి. కానీ తెలంగాణ సమాజం, తెలంగాణ కవులు, కళాకారులు, మేధావులకు నేను ఒకటి విన్నవించదలుచుకున్నా. కవులు కానీ, కళాకారులు కానీ, ఉద్యమకారులు కానీ ఏ కండువా వేసుకున్నా, ఏ జెండాలు మోసినా ఒకసారి మీ క్యారెక్టర్ అనేది సొసైటీలో అనాలిసిస్ అయిన తర్వాత మీరు ఎన్ని పొరుదండాలు పెట్టినా ప్రజలు మిమ్మల్ని ప్రజలు మిమ్మల్ని క్షమించరు, గుర్తించరు, విలువలు ఇవ్వరు. ఎందుకనంటే అది కేవలం నాయకులకే సాధ్యం, గాయకులకు కాదు. కాబట్టి నాకంటే పెద్దలు ఎంతోమంది తెలిసి తెలియక ఎన్నో, కానీ వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న క్షణిక ఆ ఆలోచనలే కావచ్చు, మిస్గైడే కావచ్చు, కానీ రేపు రాబోయేటువంటి భావితరాల మీద అది పెద్ద భారం పడుతుంది. అది ఇప్పుడు ఇంకా నేనే కాదు, ఇంకా చాలామంది ఇంకా ముందుకు వచ్చేటువంటి చాలామంది కళాకారులు ఉన్నారు. కడుపేదరికంలోనే ఉంటారు కళాకారుడు.
అవునవును.
ఎవడైనా కల్పమన్నప్పుడే కళలు వస్తాయి. అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి మిస్గైడ్ వల్ల,
ప్రశ్నిస్తే కేసులు, జైళ్ళు ఇవన్నీ కొందరు అంటే భయం భయంతో కూడా కొందరు పార్టీ మారుతున్న పరిస్థితులు ఉన్నాయి కదా
ఎస్ నేనేమంటున్నా అంటే అలాంటి పరిస్థితుల వల్ల ఒక క్లారిటీ అనేది లేదు. క్లారిటీ అనేది లేకుండా నిర్బంధాలు, జైళ్ళను, జైలు గోడలను ముద్దన్న వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? ప్రజలు ప్రజలు శిక్ష చేసే పరిస్థితికి తెచ్చుకున్నారు.
ఇప్పుడు.
కానీ నెక్స్ట్ జనరేషన్ అయినా అట్లా కాకుండా వీలైతే చేయండి, లేదంటే పక్కకు ఉండండి. కానీ నిజాయితీగా పోరాడేవానికి కూడా రస్తా లేకుండా అయిపోతుంది.
అంటే ఇప్పుడు.